Welcome to Teja TV news.
Nizamabad జిల్లా బాల్కొండ నియోజకవర్గంలోని మోర్తాడ్ మండల కేంద్రంలో కార్తీక మాస వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ సందర్భంగా మోర్తాడ్లోని అతి పురాతన స్వయంభూ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయం భక్తులతో కిటకిటలాడింది. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు ఆదిత్య శర్మ, గీతమ్మ శర్మ మాట్లాడుతూ కార్తీక మాసం నేపథ్యంలో ఈ స్వయంభూ శివాలయంలో దీపాలు వెలిగిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయని తెలిపారు. భక్తులు సైతం మాట్లాడుతూ ఈ గ్రామంలోని శివాలయం అతి పురాతనమైందని, కార్తీక మాసంలో ఇక్కడ దీపాలు వెలిగిస్తే తమ కోరికలు తప్పక నెరవేరుతాయని విశ్వాసాన్ని వ్యక్తం చేశారు. భక్తులు స్వామివారిని మోర్తాడ్ రాజన్నగా అలాగే సంతాన శివునిగా పిలుచుకుంటారు. స్వామివారు తమ కోరికలు తీరుస్తారని భక్తుల ప్రగాఢ నమ్మకం. కార్తీక మాసం సందర్భంగా ఈ పుణ్యక్షేత్రాన్ని దర్శించుకునేందుకు కేవలం నిజామాబాద్ జిల్లా నుంచే కాకుండా జగిత్యాల, కరీంనగర్, నిర్మల్ వంటి పలు జిల్లాల నుంచి కూడా పెద్ద సంఖ్యలో భక్తులు తరలివచ్చారు. తరలివచ్చిన భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఉండేందుకు గ్రామాభివృద్ధి కమిటీ సభ్యులు అన్ని ఏర్పాట్లను సిద్ధం చేసినట్లు తెలియజేశారు. కార్తీక మాసం ఆరంభంలోనే శివాలయాలు భక్తుల శివనామ స్మరణతో మార్మోగాయి.
పదే హర హర మహాదేవ హర శంభో శంకర. ముందుగా అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. వాగర్తావివ సంపృక్తౌ వాగర్త ప్రతిపత్తయే జగతౌ పితరౌ వందే పార్వతీ పరమేశ్వరం.
మన మోర్తాడ్ గ్రామ ప్రజలందరికీ కూడా, గ్రామ కమిటీ గ్రామ ప్రజలందరికీ కూడా బ్రాహ్మణుల శివాలయము ఆశీర్వచనము తెలుపుతూ ప్రతి సంవత్సరం లాగానే మన మోర్తాడు శివాలయం స్వయంభూలింగం వెలిసినటువంటి పూజా కార్యక్రమాలు ఈ రోజున ముగిసినవి. అందరూ కూడా సుఖశాంతులతో పాడి పంటలు ఎటువంటి కూడా ఆటంకం లేకుండా జరగాలని ఆ మోర్తాడు పార్వతీ రాజరాజేశ్వరుని కృపకు పాత్రలు కాగలరని కోరుచున్నాము. సర్వే జన సుఖినో భవంతు. ఓం నమః శివాయ.
ఇక్కడ మోర్తాడ్ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో స్వయంగా వెలిసిన స్వామివారు. మేము 15 రోజుల నుండి 15 ఒక్క ఉంటూ మేము ఇక్కడ పూజలు చేసుకుంటున్నాము. తర్వాత మళ్ళీ ఇప్పుడు ఈ పూజలే కాకుండా శివరాత్రి అప్పుడు కూడా ఏంటంటే అప్పుడు మాలలు ధరిస్తాము. అప్పుడు కూడా నిరాహార దీక్షలే ఉంటాము, మాలలు ధరిస్తాము, పూజలు చేస్తాము, నిత్యాభిషేకాలు జరుగుతాయి, రుద్రాభిషేకాలు, అభిషేకాలు ఇవన్నీ కూడా జరుగుతాయి. కాబట్టి ఇక్కడ ఏంటంటే బాగా కూడా ప్రతిష్ట బాగా ఉంది ఇక్కడ. మోర్తాడ్ రాజరాజేశ్వర స్వామి వారి ప్రతిష్ట బాగా ఉంది కాబట్టి మేము చిన్ననాటి నుండి కూడా ఇక్కడ మేము పూజలకు నిర్వహించడానికి వస్తున్నాము. ఇక్కడ మాకు చాలా అన్ని కూడా అనుకూలంగా ఉంటాయి. అభిషేకాలు, అన్ని రుద్రాభిషేకాలు అన్ని కూడా జరుగుతాయి. గీతమ్మ ఆధ్వర్యంలో జరుగుతాయి. వారి కూతురు వసుంధరమ్మ గారి ఆధ్వర్యంలో వారి వసుంధరమ్మ గారి పుత్రులు కూడా ఇక్కడ అన్ని విధాలుగా సౌకర్యాలు కల్పిస్తున్నారు జనాలందరికీ. గ్రామ కమిటీ వాళ్ళు అంతా కూడా మాకు ఇక్కడ అన్ని కరెక్ట్గా నిర్వహిస్తున్నారు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
మేము 50 సంవత్సరాల సంది ఇక్కడ పూజ చేస్తున్నారు. ఇక్కడ మేము ఉండబట్టి మేము 50 సంవత్సరాలు ఇక్కడ పూజలు బ్రహ్మాండంగా జరుగుతాయి. స్వయంభూగా వెలిసిన శివలింగం ఇక్కడ. ఎక్కడి నుంచో దూర దూరం నుంచి పబ్లిక్ వస్తారు ఇక్కడ. మొక్కులు మొక్కినవన్నీ సర్వంగా జరుగుతాయి ఇక్కడ. అందుకని ఇక్కడ చాలా మంది వేరే ఊర్ల నుంచి కూడా వస్తారు. ఇక్కడ పూజలు, మాలలు, అన్ని రకాలుగా అన్ని సౌకర్యం ఉన్నది ఇక్కడ. అనుకున్న పనులన్నీ జరుగుతాయి. ఈ శివలింగం స్వయంభూగా వెలిసిన శివలింగం ఇక్కడ మోర్తాడ్ గ్రామంలో. ఓం నమః శివాయ.